ఇది అంగన్వాడీ భవనం సార్. ఆమె ఏమంటే అంటే డ్యామేజ్ అయిపోయి
విజువల్ షాట్ దా దామా ముందురా
నువ్వు చెప్పండి మరి. దమ్మా, మీ పేరేం పేరమ్మా? అమ్మా
కొంచెం ఇటు, కొంచెం ఇటు. Right right.
చెప్పండి. కరెంట్ ఉందమ్మా? కరెంట్ లేదు.
జనరేటర్ తెచ్చేయమంటే
మీ ఇల్లు ఎక్కడ?
పడిపోయింది.
ఎక్కడ మీ ఇల్లు చూపించండి. పదండి పదండి పదండి.
నువ్వు ఐదుకి తీసుకో.
దమ్మా.
తమ్ముడు అట్లే పక్కన.
ఇదమ్మా
ఇదిగో మాదన్న
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన
కొద్దిగా లేకండి సార్ వస్తారు, కొద్దిగా లేకండి సార్, సార్ వస్తారు.
జనసేన జనసేన.
ఇల్లు
సార్ ఇల్లు కట్టుకోవాలంటే ఏంటంటే లక్ష యాభై వేల రూపాయలు ఎన్టీఆర్ గృహకల్పం లక్ష యాభై వేల రూపాయలు ఇస్తామంటున్నారు సార్. ఇలాంటి ఇల్లు మేము లక్ష యాభై వేలు ఇచ్చుకొని మేము ఏం కట్టుకోము సార్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో, ఇంత రేట్లు ధరలు.
ఎంత ఉంటే కరెక్ట్?
యాక్చువల్గా అయితే మినిమం మూడు లక్షలు ఉంటే కానీ సార్ మేము మినిమం రెండు రూములు కట్టుకోలేము సార్ ఇక్కడ. ఎందుకంటే లక్ష యాభై వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఎన్టీఆర్ గృహకల్పం కింద ఆ స్కీమే లక్ష యాభై వేలు సార్. ఇల్లు పడిపోతే మామూలు జనరల్ స్కీమ్ కూడా లక్ష యాభై వేలు ఇస్తున్నారు సార్.
ఎన్ని ఇచ్చారు శాంక్షన్ మీ గ్రామానికి?
ఏమన్నా రాష్ట్ర ముప్పై రెండు రాశారు సార్, ఇరవై ఏమంటే ఫుల్ డ్యామేజ్.
ఎప్పుడు
ఇంకా రాయలేదు సార్, నిన్న మొన్న వచ్చి రాశారు.
విఆర్ఓ గారు విఆర్ఓ గారు మాత్రమే కట్టలేదు,
మొన్న అంతకుముందు ఎప్పుడు కట్టలే మీకు ఇల్లు? ఈ నాలుగు సంవత్సరాలు ఇల్లు రాలేదు మీకు అసలు.
ఈ నాలుగు సంవత్సరాల్లో మాకు ఎటువంటి ఖాళీ ఇల్లు కూడా రాలేదు సార్.
రాలేదు, ఒక్క ఇల్లు రాలేదు సార్, ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఎన్టీఆర్ గృహకల్పం కింద ఒక్క ఇల్లు సార్. మూడు సార్లు దరఖాస్తు పెట్టాను సార్ నేను, మూడు సార్లు దరఖాస్తు పెట్టాను ఎన్టీఆర్ గృహం ఇది మా ఇల్లు సార్, ఇది నాకు ఇవ్వలేదు.
ఈ నాలుగు సంవత్సరాల్లో మాకు ఒక ఇల్లు కూడా మా ఒంటికి రాలేదు, మా ఊరికి రాలేదు సార్.
ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు లేదని చెప్పారు సార్. జన్మభూమి కమిటీలు అంటారు, జన్మభూమి కమిటీల ద్వారా శాంక్షన్ అంటారు, పెన్షన్ పెట్టాలంటే జన్మభూమి కమిటీలు శాంక్షన్ అంటారు.
జన్మభూమి కమిటీ సంబంధం ఏంటిది?
ఈ దేనికి అర్థం అవుతుంది సార్.
అందులో ఇది అది కాదు, మత్స్యకారుల గ్రామం ఇది, కంపల్సరీ ఇవ్వాలి.
వాళ్ళ కమిటీలు పెన్షన్ పెట్టుకుంటే పెన్షన్ పెట్టుకోవాలంటే జన్మభూమి కమిటీ అప్రూవల్ అవ్వాలంటారు.
ఫిషర్మెన్.
పర్సంటేజ్ దానికి కూడా తీసుకుంటారు సార్. టెన్ పర్సెంట్ ఇస్తే మేము ఇస్తామని కూడా.
అంటే మత్స్యకార పరిశ్రమ వాళ్ళ దాంట్లో ఉన్న మా పంచాయతీ అంతా రెడ్డి రెడ్డి సార్ అది.
ఓకే,
అది వాడబల్జీ దాలారి వాడబల్జీ ఆ ఏరియా ఉన్నారు. అది ఏ స్కీమ్ వచ్చినా వాళ్ళకే వస్తుంది, కానీ మాకు సంబంధం ఇల్లు హౌస్ పర్పస్ మాత్రం మాకు ఇంతవరకు మాకు శాంక్షన్ కాలేదు.
దేవునాంతర పంచాయతీ సార్, దేవునాంతర పంచాయతీ నుండి మూడున్నర కిలోమీటర్లు సార్.
తర్వాత పీడబ్ల్యూ
మీరేం మీరేం పని?
నేను లెక్చరర్ సార్, సుఖేంద్రరావు గాలి
ఎవరైనా
ఈ ఊరే ఈ ఇల్లు
ఈ ఇల్లే
గాలి ములుగు కుటుంబరావు
తర్వాత పంచాయతీరాజ్ శాఖ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాటర్
దీనికి ఏమవుతారు వీళ్ళు?
కాదు, మూడు
తీసుకెళ్తున్నారు సార్ మా ఊరిది.
మూడు మీరు వచ్చి మూడు సార్లు దరఖాస్తు పెట్టుకున్నా మీకే ఇవ్వలేదు.
సార్ ఎన్నోసార్లు సార్, ఏం లేదు సిక్స్ సెవెన్ ఇయర్స్ మా ఇల్లు కోసం ఇంతవరకు ఇంతవరకు ఏమీ ఉండలేదు సార్.
ఇప్పుడు సార్ మూడు
లాస్ట్ అలా అలా కష్టపడి అక్కడక్కడ కష్టపడి తెచ్చుకుని కట్టుకున్నాం సార్.
మాకు తాగే నీరు సార్ ఇక్కడ నుంచి భావనపాడుకు వెళ్తాం సార్.
దేవనాథ పంచాయతీ సార్, దేవున
ముప్పై ఐదు సంవత్సరాలు వాటర్ వెళ్తుంది.
అడుగుతుంటే పర్సంటేజ్ అడుగుతారు సార్.
ఊరికి తాగేదానికి వాటర్ లేదు.
పర్సంటేజ్ మాకు ట్వంటీ పర్సెంట్
కొన్ని వేల లీటర్ లక్షల లీటర్ వెళ్తారు సార్. తాగడానికి మంచినీరు, రక్షిత మంచినీరు ఇవ్వండి అంటే ఇక్కడ నుండి మా ఊరు గ్రామం నుండి బోర్లు
ఏంది నీళ్ళు ఎట్ట పోతాయి?
పీడబ్ల్యూసీ స్కీమ్ ఇక్కడ నుంచి
వేసి
పంపు సార్, వాటర్
సార్ పంపు
కోర్టుకు వెళ్తాయి బాగుంటుంది కోర్టుకి వాటర్.
పడితే సార్ ఆ ఏరియాలో పోదు సార్.
కానీ తాగడానికి కొల ఇవ్వండి ఈ ఊరు గ్రామానికంటే కొల ఇవ్వడానికి కుదరదు, కావలిస్తే అక్కడికి వచ్చి పెట్టుకోండి అంటారు సార్. ఇన్ని ఇంత భూములు సార్, కానీ జీడి పంటలే ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాటర్ మాత్రం తీసుకుని వెళ్ళిపోవడం వల్ల కొన్ని లక్షల వాటర్ ఇక్కడ నుండి వెళ్ళినప్పుడు పంటలు కూడా రావు సార్.
పంట నాశనం అవుతున్నాయి. ప్లస్ తాగడానికి నీళ్ళు కూడా మంచి మంచి నీరు లేదు.
ఆపడానికి కోసం చాలా ప్రయత్నం చేస్తాం సార్, అది కూడా
ఆ వాటర్ నీరు బావి నీరు తాగవలసి వస్తుంది.
ఆగలేదు సార్. అప్పుడు కూడా ఇక్కడ వద్దంటే
మరి మీ వాళ్ళ కోసం సౌకర్యం కల్పించినప్పుడు మీ దగ్గర మీకు ఇవ్వకపోవడం ఏంటి?
మాకే మాకు ఇవ్వడానికి
మాకు ఇవ్వట్లేదు సార్.
తాగునీరు తాగునీరు మీకు ఇవ్వక ముందు
చాలా సార్. అది కూడా ఒక ఊరికి యూనిట్
మా ఊరి నీరే మాకు ఇవ్వట్లేదు.
ఇక్కడ నుండి దేవుని వెళ్తారు సార్, మూడున్నర కిలోమీటర్ సార్ రేషన్ తీసుకుని వెళ్ళాలంటే సార్. బురదలు వెళ్ళి వర్షం పడితే ఇలాంటి ముసలు వృద్ధులు వికలాంగులు వెళ్ళగలుగుతారు సార్.
సార్ అది ఫింగర్ ప్రింట్స్ లేకపోతే ఏమీ ఇవ్వరు సార్.
నాలుగు సార్లు పెట్టాను సార్ రేషన్ షాపులు మా ఊర్లో పెట్టండి నేను.
వాళ్ళు
ఫింగర్ ప్రింట్ అనుకుని ప్రింట్అవుట్ లేకుంటే ఏది ఇవ్వరు. దానికోసం ఏమైనా అడిగితే టెస్ట్ తీసుకో ఉంటారు సార్.
దేనికి
మనకు రేషన్కి
వెరిఫికేషన్
ఫింగర్ ఫింగర్ ప్రింట్లు
ఫింగర్ ప్రింటే ఇస్తారు సార్, లేకపోతే ఇవ్వనని డైరెక్ట్ చెప్పేస్తారు సార్.
మరి ఫింగర్ ప్రింట్ మనం ఏలు ముద్రలు పోతాం కదా పని చేసేసి మనకి.
ఆ పడిపోవడం వలన ఎంత ఎంత అయితే ఎన్ని యూనిట్స్ మిగిలిపోతాయో అవి ఉండిపోతాయి సార్.
సార్ అలా కాదు సార్, వృద్ధులు ఉంటారు సార్, అక్కడికి వెళ్ళి తీసుకోలేరు సార్. తీసుకోలేని టైంలో మాకు అక్కడ అడిగితే మీరు తెచ్చిస్తే ఇస్తామంటారు సార్. ఎలా తీసుకెళ్తారు సార్? పది రూపాయలు పదిహేను కేజీలు బియ్యం ఇచ్చిన దానికి ఇక్కడ ట్రావెలింగ్ ఒక రెండు వందల రూపాయలు అయిపోతుంది సార్.
మెయిన్ సమస్య ఏంటి సార్?
ఏంటమ్మా
అంటే రేషన్ తెచ్చుకోవాలంటే పరిస్థితి,
ఏ ఊరికి ఆ ఊరికి రేషన్ కూడా
ఐదు కిలోమీటర్లు నడిచి పెన్షన్ నుండి రేషన్
నడవలేని వాళ్ళ పరిస్థితి
కిలోమీటర్లు నడిస్తే
ఆమెను కూడా నడిపిస్తారా?
నడిపిస్తారు సార్. రేషన్ ఇంతకు ముందు డీలర్ ఇక్కడ తెచ్చి అప్పచెప్తామని చెప్పారు, ఇంతవరకు అది లేదు సార్. అది
రేషన్ డిపో పెట్టమని ఎన్నిసార్లు అప్లికేషన్ పెడితే రేషన్ డిపో పెట్టాలంటే దానికి అర్హత ఉంటుంది.
ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు చెప్పినప్పుడు కూడా మరి అది
నాలుగు వందల యాభై కార్డులు రేషన్ ఉంటే కానీ ఇక్కడ మాత్రం రేషన్ డిపో పెట్టడానికి వీల్లేదని అంటున్నారు.
అవును, రెండు రెండు వందల ముప్పై గడపలు ఉన్నాయన్నారు కదా మీరు.
రెండు వందల ముప్పై జనాభా సారు, అరవై ఎనిమిది రేషన్ కార్డులు సార్. అవి ఆర్డీఓ గారికి ఏంటంటే ఇంత దూరం వర్షాలు పడినప్పటికీ ఎండకి ముసలు ఇలాంటి వెళ్ళరు సార్. ఆ అరవై ఎనిమిది కార్డులు కూడా ట్రాన్స్పోర్ట్ పెడతాం సార్, ఊరికి తేవండి సార్ అని ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇస్తాము, గ్రామ పంచాయతీ నుండి కూడా తీస్తామని కూడా డీలర్ గారు అప్రూవల్ అవ్వలేదు. దానికి ఆర్డీఓకి లెటర్ పెట్టుకున్నారు. ఆర్డీఓ గారు లెటర్ పెడితే ఏమంటే
ట్రాన్స్పోర్ట్ చెప్పారా?
ఇస్తామని చెప్పారు.
ట్రాన్స్పోర్ట్ ఇస్తాం మనం, అయినా సరే ఆర్డీఓకి లెటర్ పెట్టుకోమని ఆర్డీఓకి లెటర్ పెడతా అంటారు. ఆర్డీఓ గారు ఒక డీలర్ షాప్ రావాలంటే మినిమం నాలుగు వందల యాభై రేషన్ కార్డులు ఉండాలంటారు.
డీలర్ షాప్ అవసరం లేదు, ఆ డీలర్ వచ్చి ఇక్కడ నాలుగు రోజుల్లో మూడు రోజుల్లో ఇవ్వచ్చు,
కనీసం ఇక్కడికి వచ్చి ఇక్కడ సార్ అని చెప్పము.
అంటే వృద్ధులకి మెయిన్ వికలాంగులకి
సప్లై చేయొచ్చు, అది ఆ సౌకర్యం ఉంది ఉంది ఆ ఫెసిలిటీ, ఆ ఫెసిలిటీ ఉంది.
వృద్ధులకే మెయిన్ వెళ్ళలేరు.
వచ్చి వాళ్ళు విఆర్ఓ గారు కూడా చెప్పాము, పెద్ద చెప్పినప్పుడు ఇస్తారు.
రేషన్ డీలర్ పదిహేను రోజులు ఇవ్వాలి, టూ డేస్ కన్నా వెళ్తారు సార్.
అది అది పోయింది, ఆ పదిహేను రోజులు లెక్క పోయింది. ఇప్పుడు అందరిది అది.
అదే సార్, త్రీ డేస్ కంటే ఎక్కువ ఒకరు ఫింగర్ ఫింగర్ తీసుకుంటారు, నెక్స్ట్ రోజు వస్తే రేషన్ వస్తే రాకపోతే లేకపోతే వెళ్ళిపోతాను
ఓకే,
క్యాంప్ వెళ్ళి ఆపిన పర్వాలేదు, మనం ఒక డేట్
ఇప్పుడు మీకు తాగునీరు ఏమైనా ఇచ్చారా?
తాగునీరు ట్యాంక్ మాత్రం సాయంత్రం వస్తుంది.
ఎవరు తాగునీరు అంటే ఈ ఐదు రోజులు వాటర్ ప్యాకెట్లు వచ్చాయి సార్, ముగ్గురు వస్తారు, వాటర్ ప్యాకెట్లు వచ్చాయి.
వాటర్ ప్యాకెట్లు,
ప్లస్ భోజనాలు అన్నీ మామూలుగా వాళ్ళు రైస్ పంపిస్తున్నారు, భోజనం కుటుంబాలు పెడుతున్నారు.
ఇప్పుడు అంగన్వాడీ దగ్గర ఏదైతే సరుకులు ఉన్నాయి సార్, అంగన్వాడీ ఉన్న రైస్ ఏమంటే ఇప్పుడు వండుకొని తింటున్నాము.
అంగన్వాడీ సరుకులు మాకు
అంగన్వాడీ రేషన్ అంటున్నారు.
అంగన్వాడీ రైస్ తింటున్నాము.
కరెంటు
ప్రభుత్వం నుండి మాత్రం ఈ రైస్ ఇవ్వండి, ఇదొకటి మేము ఇచ్చామని అని కాకుండా ఆ కూరగాయలు కొనుక్కుంటామంటే ఐదు వందల రూపాయలు ఇచ్చారు.
అంగన్వాడీ రైస్తో నిన్న ఒక ప్యాకెట్ సీసీ ప్యాకెట్ ఒకటి పంపించారు సార్ నిన్న మాకు.
సెక్రటరీ గారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు కూరగాయలు కొనుక్కోమని. తుఫాను మరి గ్రామానికి అంటే నిరాశ్రయాలైన ముప్పై ఇళ్ళకి గ్రామాన్ని మొత్తం కేయలేదు, గ్రామం మొత్తం కేయలేదు సార్,
మొత్తం గ్రామానికి. అవునా?
మీరు కుటుంబానికి ఐదు వందలు కదా మీరు చెప్పేది?
గ్రామం మొత్తం సార్ ఐదు వందల కూరగాయలు.
గ్రామం మొత్తానికి ఐదు వందల రూపాయల?
ఇందాక ఐదు వందలు మీరు కుటుంబం కనుక కాముగా ఉన్నా గ్రామం మొత్తానికి ఐదు వందల
మరి ఐదు వందల రూపాయలు కూరగాయలకి ఇచ్చారు సార్.
అందరికి కలిపి.
మరి
మొత్తం కలిపి సార్.
My God,
ఏడు బాబు అంత అన్నమంది
నిన్న రెండు వేలు పంపించారండి.
రెండు వేల ఐటీడీఏ వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఊరు అంతా భోజనాలు పెట్టండి, మీరు ఎంతమంది ఉన్నారో భోజనాలు పెట్టకండి అంటే నేను అన్నాను సార్, భోజనాలు పెడతాం, రెండు వందల ముప్పై భోజనాలు పెట్టాలంటే గ్యాస్ లేదు, తర్వాత వండుకోవడానికి ఎవరు లేరు, దానికి ఎవరు ఇస్తారంటే రైస్ మాత్రం ఒక ప్యాకెట్ వేసి వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళారు, ఆ రైస్ వేసి భోజనాలు చేయండి అన్నారు. నేను
కాదమ్మా, మీరు ఇది ఎంత మీరు ఇస్తున్నారు?
ఏంటి సార్
ఇన్ని ఎంత ఎంత బస్తా ఇచ్చారు?
యాభై కేజీలు
యాభై కేజీలు
యాభై కేజీలు తప్పించారు.
పార్టీ
నిన్న ఒక సీసీ ప్యాకెట్ ఒకటి ఎక్కడ నుంచి.
అది వెలుగు డిపార్ట్మెంట్ సీసీ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు, సీసీ ప్యాకెట్ వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు సార్.
అదే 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 ఎలుగు ఎలుగురు ఇచ్చారు ఒకటి. అదొకటే.
వెలుగు వెలుగు
తర్వాత ఇప్పుడు ఈ డీలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రేషన్ సరుకులు రాలేదు, రేషన్ వారు రాలేదు, ప్రజలు అల్లాడిపోతున్నారు అని తీసుకుని వచ్చి రాత్రి రాత్రి అక్కడ లారీ ఆపించేసి రాత్రి తొమ్మిది గంటలు, నేను రాత్రి సార్ తొమ్మిది గంటలు లారీ ఆపించేసి మన ట్రాక్టర్ మీద తెచ్చి ఇంటింటికి రైస్ ప్యాకెట్లు యాభై కేజీలు పంచాము.
ఇప్పుడు
తర్వాత ఏంటంటే బంగాళదుంపలు, శనగపప్పు అవన్నీ ఇచ్చారు సార్. ఇప్పటికీ పంచలేదు, అదొకటి అవి ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు రేపు సారు దీని గురించి మాట్లాడతారు. మీ తరఫున ప్రధానమైనది ఏం మాట్లాడాలి?
ప్రధానమైనది ఏంటి సార్, ఇక్కడ ఏంటంటే బ్రతుకుతున్న యాభై సంవత్సరాలు బతుకుతున్నటువంటి జీడి సార్, ఇది మీద బతుకుతున్నటువంటి అందరు రైతులు జీడే. ఎంతంటే పది పదివేల రూపాయలు ఒక బస్తా పిక్ అయితే పన్నెండు వేల రూపాయలకి వెళ్తారు సార్.
అదే ఆశ సార్, ఇంకేముంది
ఆ పన్నెండు జీడి సార్ చెట్లు ఎకరా ఎకరా ఏంటంటే ఒక ఒక బస్తా పన్నెండు పన్నెండు వేల రూపాయలు సార్.
మళ్ళీ చెప్పండి. జీరో బస్తా.
బస్తా పన్నెండు వేల రూపాయలు సార్.
ఎనభై కిలోలు.
ఎకరాకి మినిమం ఏడు నుండి ఎనిమిది బస్తాలు పండుతుంది సార్. అందరికీ యాభై సెంట్లు ఎకరా భూమి ఉన్నది సార్. ఎక్కడికి వెళ్ళకపోయినా సరే యాభై సెంట్లు అరవై సెంట్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే రెండు బస్తాలు మూడు బస్తాలైనా ముప్పై వేలు నలభై వేలు రూపాయలు ఇస్తారు.
దాంతో జీవనాధారం ఆధారం లేకుండా పోయింది.
కాకపోతే ఏంటంటే ప్రజల జీవనాధారం ఏంటంటే ముప్పై వేల రూపాయలు వస్తాయి కాబట్టి సాగుకారు దగ్గరికి వెళ్ళి ఒక పదివేలు ఐదు వేలు అవసరం వచ్చినప్పుడు మన ఆరోగ్యం కోసం అప్పు దొరికింది సార్. ఇప్పుడు ఏంటంటే ఈ చెట్లు పోవడం వల్ల అతను అప్పులు ఇవ్వడు సార్. ఇప్పుడు కూడా పద్దెనిమిది మంది ఈ గ్రామం సార్, అరవై ఎనిమిది ఇల్లు పద్దెనిమిది ఇల్లు దుబాయ్లో ఉన్నారు సార్. అసలు కార్మికులు వలస కార్మికులు సార్ పద్దెనిమిది మంది ఇప్పుడు కూడా దుబాయ్లో ఉన్నారు సార్.
ఇక్కడి నుంచి.
సౌత్ ఆఫ్రికాలో కూడా మొన్న వెళ్ళారు సార్, పది మంది ఒకే ట్రిప్లో సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయారు. ఇక్కడ ఏం జీవనాధారం లేదని ఇప్పటికి సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు.
ఇప్పుడు ఆ మనుషులు వెళ్ళినప్పుడు మాకు
టూ మంత్స్ అయిపోయింది, ఏటి లేదు. ఎలా